చూసారు, వడల కర్రీ అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ప్రతి ఒక్కరు కూడా మసాలా వడల కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు వేడి వేడి అన్నంలో వేడి వేడి మసాలా పులుసు, వడల పులుసు వేసుకొని తింటే ఉంటుంది అస్సలు అమేజింగ్ అండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome to my channel అక్క చేతి వంట. నమస్తే అండి, మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ ఏంటి అంటే చాలా స్పెషల్, పాతకాలపు అమ్మలు నానమ్మలు చేసేది మసాలా పులుసు. దానికి కావాల్సిన పదార్థాలు, నేనైతే మసాలా వడలు 4 తీసుకున్నానండి. ఈ సైజు వడలు 4 తీసుకున్నాను. చింతపండు మరి ఈ సైజు తీసుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే టమోటా నేను చిన్నవి ఒక 2 తీసుకున్నాను. ఆనియన్స్ కూడా ఒక 2 తీసుకున్నాను. ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక్కటి తీసుకున్నాను, రెండింటిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, తాలింపు దినుసులు మరి వేసేటప్పుడు నేను చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చేసే ప్రాసెస్లోకి మనం వెళ్దాం. ముందుగా అయితే మనం ఈ చింతపండు మనం నానబెట్టేసుకున్నామండి. నేను మీకు చూపించేదానికి ఇది పెట్టాను. నేనైతే ముందుగా ఒక 10 మినిట్స్ ముందు నానేసేసానండి. చేసే ప్రాసెస్లోకి వెళ్దామండి. కడాయి పెట్టుకుందాం, స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగిద్దామండి మనము. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా త్వరగా కూడా మనకి అయిపోతుంది. మనమైతే ఆయిల్ తగినంత వేసుకుందామండి. మనకి ఎంత కావాలో అంత వేసుకుందాము. మీరు వెల్లుల్లి కావాలంటే వేసుకోండి ఆయిల్లో, నేనైతే వేయట్లేదండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. కొద్దిగా ఒక హాఫ్ స్పూను మినపప్పు వేస్తున్నాను, ఒక పావు స్పూను ఆవాలు వేస్తున్నానండి. మనము చిటపటలాడేదాకా మనము వేయించుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నామండి. అలాగే ఒక హాఫ్ స్పూను మెంతులు వేస్తున్నామండి. ఇవన్నీ మనం వేయించేసుకుందాం. కొద్దిగా చిటపట మనకి ఆవా ఇవన్నీ మనకి వేగిపోయాయి కాబట్టి మనము ఆనియన్స్ వేసుకుందాం.
ఇలాగా కొద్దిగా మనకు కొద్దిగా ద్వారగా మనకి ఇట్లాగా వేగిపోవాలండి ఆనియన్స్. మరి ఎక్కువగా వేగకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు. కొద్దిగా మనకి వేగినాయి అని అన్నప్పుడు, మెత్తబడినప్పుడు మనం టమోటా అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. మనకి ఎగ్ పులుసు అయినా, మసాలా పులుసు, మసాలా వడల పులుసు అయినా మనం ఇలాగ పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. కూరలో తినేదానికి కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది, పంటి కింద పడుతుంది కాబట్టి. అలా నానమ్మలు, అమ్మమ్మలు ఎంత బాగా వంట చేసి పెట్టేవాళ్ళు. వాళ్ళు తింటే పిల్లలంగా మనం ఉన్నప్పుడు లొట్టలు వేసుకొని తినేవాళ్ళం అండి. అంత రుచిగా ఉండేది. ఇందులో మనకు కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. కరివేపాకు వేస్తున్నాను, అలాగే కొత్తిమీర వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇది కొద్దిగా వేగనిస్తాము. మనకి ఇలాగ వేగితే చాలు. పులుపు కారంకి చాలా మసాలా వడకి పట్టిందంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇందులోనే టమోటా వేస్తాము. టమోటా మాత్రం కొద్దిగా బాగా మగ్గాలండి. కొంచెం మనకి మగ్గితే బాగుంటుంది. మనకి టమోటా అయితే స్కిన్ మెత్తబడేదాకా మనం ఇలాగా వేయించేస్తే చాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కారము, పసుపు, ధనియాల పొడి యాడ్ చేద్దాం. పసుపు తగినంత పసుపు వేసుకుందాము. అలాగే తగినంత కారం వేసుకుందామండి. ఎక్కువ అవసరం లేదు కారము, కొద్దిగా చాలు. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసానండి. అలాగే ధనియాల పొడి కూడాను 1.5 స్పూన్ వేస్తున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ పోద్దాము, కొంచెము వాటర్ పోద్దామండి. ఎందుకంటే మనకి మీకు ఆయిల్ కావాలన్నా వేసుకోండి, లేదంటే కొంచెం వాటర్ ఇలా వేసుకోండి. దాంట్లో మనం వేసిన కారం, ధనియాల పొడి కొంచెం పులుసులో ఆయిల్లో మగ్గుతుంది కాబట్టి ఆ వాటర్లో మనం చింతపండు వాటర్ పోసేద్దామండి. ఇందులోనే మనం చింతపండు పిసికి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ పోస్తున్నాను.
ఇప్పుడు మొత్తం ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం యాడ్ చేద్దాం వాటరు. మీరు ఎంత పర్సన్స్ ఉంటే అన్ని మసాలా వడలు తీసుకున్నప్పుడు దానికి తగ్గట్టు చింతపండు వేసుకోండి. కారం, ధనియాల పొడి మీరు పర్ఫెక్ట్గా వేసుకోండి. చాలా బాగా రుచిగా కుదురుతుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నానండి. ఒకసారి ఇలా మొత్తము కలిపేయండి. మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఉడికిచ్చామనంటే ఒక 2 తెల్లలు తెల్లాయంటే మనము మసాలా వడలు ఇందులో వేసేద్దాము. చూడండి, మనకి ఇలా మొత్తం కలిపేసినాక ఎలా బుడుగులు వస్తున్నాయో అలాగ మనకి తెల్లాయంటే వడలు వేసేసినప్పుడు ఆ వడల్లో ఆ పులుసు పీల్చుకుంటే కారము పులుపు అస్సలు చాలా బాగుంటుందండి. మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మరి ముసలి వాళ్ళు ఉన్నా కూడా మళ్ళీ మాకు చేసి పెట్టండి అంటారు. చూసారా, అలా మనకి పులుసు వాటరు తెల్లాలండి. అలా తెల్లేటప్పుడు మనము వేసుకుందాము వడలు. చాలామంది పెద్దవాళ్ళు వంటలు బాగా చేయరని కోడల్ని చాలా తిట్టుకుంటుంటారు. అలాగే కోడలు వంటలు బాగా చేస్తున్నప్పుడు మెచ్చుకుంటారు. ఎలా ఉన్నా నేర్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. అలాగే ఇంటికి వచ్చిన కోడలికి నేర్పే బాధ్యత కూడా అత్తకుంది. ఎందుకనంటే మనం ఎవ్వరం కూడా నేర్చుకొని మరి రాము కదండి. పుట్టినప్పుడు మనకి ఏమీ తెలియదు కాబట్టి మనం ఎదిగిన తర్వాతనే నేర్చుకుంటాము. అలాగే అన్నీ తెలుసుకున్నాకే మనము ఏదైనా చేయగలుగుతాం. కనుక ఏ విషయంలో కూడా మనము బాధపడకుండా చకచక తెలుసుకొని ఇలాగ పర్ఫెక్ట్గా చేశారంటే మన ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. కోడల్ని కూడా కూతురుగా భావించినప్పుడు అన్నీ నేర్పుతారండి. అలాగే తల్లి నేర్పుతుంది అనని కోడలు కూడా విని నేర్చుకుందంటే చాలా బాగా ఆ కుటుంబము నేర్చుకొని సంతోషంగా హ్యాపీగా తినగలిగిన సంతృప్తి కలిగిన జీవితం ఉంటుందండి. ఇలాగ మనకి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించేసుకుందామండి. మరి దగ్గర పడిపోకూడదు, మళ్ళీ సరిపోదు కదా. అందుకని మన ఇంట్లో మనుషులకు తగ్గట్టు మనం చేసుకున్నామంటే బాగుంటుంది. కొద్దిగా ఉప్పు చూసుకుందామండి మనం. నాకైతే కొంచెం వేయాల్సి వస్తుందండి. చూడండి, ఈ కాస్త వేస్తున్నాను, ఎందుకంటే నేను వేసిన చింతపండు పులుపు ఎక్కువగా ఉంది. అలాగే ఆశీర్వాద కారపొడి కాబట్టి నేను వేసింది కారం ఎక్కువగా ఉందండి.
మీరు కారం ఎక్కువగా తింటే వేసుకోండి, లేదంటే తగ్గించి వేసుకోండి. కారం ఎక్కువ తినడం వల్ల కూడా అల్సరు, గ్యాస్ ఫామ్ ఎక్కువ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని మీరు తినేదాన్ని బట్టి మాత్రమే వేసుకోండి, పులుపుకు తగ్గట్టు. మనకు చూడండి చిక్కబడుతుంది, మరీ ఎగురుకోకూడదు, అలానే మరీ పులుసుగా ఉండకూడదు. అంటే చాలండి. ఇంకా అలా 10 నిమిషాలు మనం అలా వదిలేద్దాము లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఒకసారి మనం మూత అలా తీస్తామండి. చూడండి, ఇలాగా కొత్త కొత్తలా ఆడుతున్నప్పుడు మాత్రమే మనకి కూర చిక్కబడుతున్నట్టు మనకు అర్థము. చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇలా వస్తే చాలండి, మనం ఆపేసుకోవచ్చు. మరీ గట్టిగా అయిపోయిందన్నా కూడా ఇద్దరికే సరిపోతుంది. మనకు ఒక ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు మనకు పులుసు కావాలి కదా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతేనండి, కూడా అయిపోతుంది. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు గబగబా మసాలా వడలైనా మనం తెచ్చుకొని ఇలా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. ఒక 10 మినిట్స్ లోపల మనకి అయిపోతుంది. దీన్నైతే మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆపేద్దామండి. సరే కదా, ఈ యొక్క పులుసు ఇలా చిక్కగా వచ్చినప్పుడు మాత్రమే మీరు ఆపేసేయండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇలాగా మనం సర్వింగ్ బౌల్లోకి ఇలా తీసేసుకుందామండి. చూసారు, వడల కర్రీ అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ప్రతి ఒక్కరు కూడా మసాలా వడల కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క కన్స్ట్రక్షన్లో మనము పులుసు అనేది ఆపేసుకున్నామంటే బాగుంటుంది. అసలు వేడి వేడి అన్నంలో వేడి వేడి మసాలా పులుసు, వడల పులుసు వేసుకొని తింటే ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ మన యొక్క మసాలా వడలు పులుసు మనకైతే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.